నమస్తే my dear beautiful friends, మీకు తెలుసా మన బాడీని త్రీ డేస్లో మనం చేంజ్ చేసుకోగలమని మనకి కావాల్సిన విధంగా. ఎస్, నా బ్యూటిఫుల్ టీచర్ ఎవరైతే నేను ఎంతో బాగా ఫాలో అవుతానో, first time law of attraction నేర్చుకున్న ఒకే ఒక teacher, beautiful master Abraham Hicks, ఆమె చెప్పినట్టుగా త్రీ డేస్లో మన రూపాన్ని మనకు కావాల్సిన విధంగా మార్చుకోవచ్చు. ఎస్ my dear friends, అలాగా మార్చుకొని మీరు ఎంత హ్యాపీగా అవ్వచ్చో నేను ఈ వీడియోలో చెప్తాను. Four A four four A four tips use చేయగానే మీ బాడీ బ్యూటిఫుల్గా తయారవుతుంది. Okay my dear friends, yes, number one, beautiful. మీరు ఈ మూమెంట్లో ఎలా ఫీల్ అవుతున్నారో మీ ఇన్నర్ చైల్డ్ని అడగండి. మీ ఇన్నర్ చైల్డ్ని అడగండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ క్షణం. ఫీలింగ్ ఏదైతే మనం అస్సలు చిన్నప్పటి నుంచి కూడా మనకి ఎవ్వరు నేర్పించలేదు, ఫీలింగ్ ఎంత ఇంపార్టెంటో. మన యూనివర్స్తో మనం కమ్యూనికేట్ చేస్తాం. మన బాడీలో ఉన్న ప్రతి సెల్ కూడా ఫీలింగ్నే రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది, రేడియేట్ చేస్తూ ఉంటుంది. ఆ ఫీలింగ్ వల్లే మన రియాలిటీ మారుతూ ఉంటుంది. Yes my dear friends, the first step is notice your feeling. మీ ఫీలింగ్ని నోటీస్ చేయండి. ఈ క్షణం ఎలా ఉన్నారు మీ సబ్ కాన్షియస్ మైండ్ అడగండి. Hello my dear inner child, నేను ఎలా ఫీల్ అవుతున్నాను? కళ్ళు మూసుకోండి. మీ ఇన్నర్ వాయిస్ ఒకటి చెప్తుంది. ఇప్పుడు నేను అడిగాను, hello my dear inner child, నేను ఎలా ఫీల్ అవుతున్నాను? Super happy. So అలాగా మీరు నోటీస్ చేయగలగాలి. నోటీస్ చెయ్యాలి మీ ఫీలింగ్ని. సపోజ్ మీరు దేని గురించైనా వరి అవుతున్నారు అంటే రిలేషన్షిప్స్, లేకపోతే హెల్త్ ఇష్యూస్, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్, లేకపోతే వర్క్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, వరి అవుతూ ఉంటారు. Yes, most of the time నేను అలాగే ఉంటాను. తొందరగా తొందరగా ఇంకా చాలా చేయాలి, ఇంకా చాలా చేయాలని రన్ అవుతూ ఉంటాను. సపోజ్ అలాంటి ఫీలింగ్లో ఉంటే కనుక moment notice it. Number two, ఆ ఫీలింగ్ని నోటీస్ చేయడం number one step. Number two, love your feeling. Start embrace your feeling. దేంతో? హోపోనోపోనోతో. ఆ మూమెంట్లో మీకు ఏ ఫీలింగ్ ఉందో నోటీస్ చేసి అగైన్ మూడు రోజుల్లో మీ బాడీ మార్చుకోవాలి అంటే the first very very ఇంపార్టెంట్గా ఫాలో అవ్వాలి. త్రీ డేస్ త్రీ డేస్ కాన్స్టెంట్గా నోటీస్ చేయండి ఈ మూమెంట్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు. సో నెక్స్ట్ నోటీస్ చేసిన తర్వాత ఆ ఫీలింగ్ని ఎంబ్రేస్ చేయండి. అలా రోజు చేయగానే త్రీ డేస్కి any negative feelings, any worries మీలోంచి ఉష్కాకి అయిపోతాయి. మీరు హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. Believe that. So ఎప్పుడైతే దాన్ని ఇలా పట్టుకొని మీరు ఇన్నర్ చైల్డ్ని అడగండి, ఏ ఫీల్ అవుతున్నాను. నెంబర్ టూ, ఆ ఫీలింగ్ని మీరు ఎంబ్రేస్ చేయండి, లవ్ చేయండి, బ్యూటిఫుల్గా లవ్ చేయాలి. పట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you my dear feeling. Start loving it, loving it, loving it. Love అవ్వగానే జస్ట్ డిజాల్వ్ అయిపోయి డ్రాప్ అయినట్టుగా, వాటర్లోకి ఇలా డ్రాప్ అయిపోయినట్టుగా మీ ఫీల్డ్లోంచి ఆ ఫీలింగ్ డ్రాప్ అయిపోతుంది. So that is the first fundamental step. And this two is embracing. Number one మీరు నోటీస్ చేయడం, ఈ ఇన్నర్ చైల్డ్ని అడిగి. నెంబర్ టూ ఎంబ్రేస్ చేయడం, హీల్ చేయడం హోపోనోపోనోతో. I'm sorry, please forgive me, thank you, I love you. Imagine అదొక డిజాల్వ్ అయిపోయి వేడికి కనుక మరిగిపోయి డ్రాప్ అయిపోయినట్టుగా అలాగా అయిపోతుంది. సో నెంబర్ టూ ఎంబ్రేస్ చేయడం, హ్యాపీ చేయడం. నెంబర్ త్రీ, మీరు జనరల్గా రోజంతా అంటే మీరు ఈ ఫీలింగ్తో నౌ మూమెంట్లో ఎలా ఉంటున్నారు అనేది నోటీస్ చేయాలి. Very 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 important. Now మూమెంట్లో మీరు హ్యాపీగా ఉండాలి. అరే ఎలా అండి ఇవన్నీ ఉంటాయి? ఎస్, ఈ ప్రాసెస్లో నెంబర్ టూ ఎంబ్రేస్ చేయడం మొదలు పెట్టగానే మీకు హ్యాపీగా నౌ మూమెంట్లో ఉండడం చాలా ఈజీ అవుతుంది my dear friends. Now మూమెంట్లో నేను హ్యాపీగా హ్యాపీగా ఉంటేనే అలైన్ అవుతాం. అలైన్ అంటే ఒక ఆ లైన్లోకి వస్తాం. ఏదైతే మనకు కావాలనుకుంటున్నామో ఆ వేలోకి మనం రాగలుగుతాం. Okay, so that is very very important. Now మూమెంట్లో నేను ఎలా ఫీల్ అవుతున్నాను? నెంబర్ వన్కి నెంబర్ త్రీకి చాలా డిఫరెన్స్ ఉంది. Number one, at this moment మీరు ప్రాక్టీస్ మొదలు పెట్టేటప్పుడు ఎలా ఉన్నారు, చాలా ఫీలింగ్స్ ఉంటాయి అవన్నీ. నెంబర్ టూ, దాన్ని ఎంబ్రేస్ చేయడం మొదలు పెట్టాక, hooponopono ద్వారా దాన్ని హీల్ చేయడం మొదలు పెట్టాక అది మీకు చాలా ఈజీ అవుతుంది హ్యాపీగా ఉండడం. నెంబర్ త్రీ, నేను హ్యాపీగా ఉండాలి, అలైన్ అవ్వాలంటే నేను హ్యాపీగానే ఉండాలి, ఆ డెసిషన్. నెంబర్ త్రీ అంటే నౌ మూమెంట్లో హ్యాపీగా ఉండడం. నౌ మూమెంట్లో హ్యాపీగా ఉండటం. ఉండలేనండి, ఎస్, ప్రాక్టీస్ మళ్ళీ చేయండి మొదటి నుంచి. నేను ఎలా ఫీల్ అవుతున్నాను వాటిని, ఆ ఫీలింగ్ని hooponopono చేయడం మొదలు పెట్టండి. నౌ మూమెంట్లో హ్యాపీగా ఉండడం super super easy. Okay, next number three is now మూమెంట్లో హ్యాపీగా ఉండడం. Happiness is only the alignment. మూడు రోజుల్లో మారాలంటే త్రీ డేస్ ఇలాగే డిసిప్లిన్తో చేయాలి. Number four, morning and night routine. Routine అంటే ఏంటండి? సో మార్నింగ్ లేవగానే మొమెంటం స్టా స్టార్ట్ చేయాలి. First of all night night పడుకునేప్పుడు చాలా బ్యూటిఫుల్గా హ్యాపీ స్టేట్లో నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ పడుకోండి. సో రెండో రోజు మార్నింగ్కి yes, you are ready on the track, beautiful ట్రాక్లో ఉంటాం. మార్నింగ్ లేవగానే బ్యూటిఫుల్గా సెట్ చేసుకోవాలి. ఎస్ my dear friends, నేను ఒక thirty days beautiful program మీకోసం రెడీ చేస్తున్నాను. That's online program. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దాంట్లో హిప్నోసిస్ ద్వారా మన బాడీని ఎలా మార్చుకోవాలి అండ్ వెయిట్ లాస్ అలాగా fitness dances, affirmations, lot of affirmations. So night ఏం చేసుకోవాలి అండ్ మార్నింగ్ రొటీన్ ఏముంటుంది అనేది ఎవ్రీథింగ్ డీటెయిల్గా ఉన్నాయి. సపోజ్ మీరు ఆ ప్రోగ్రామ్ తీసుకుంటే మీకు చాలా యూస్ఫుల్. లేదు అన్నా కూడా మీరు ఏదైనా యూట్యూబ్లో ఎలాగా మీరు నైట్ ఎలాగా బ్యూటిఫుల్గా పడుకోగలరు మీ హిప్నాసిస్ ద్వారా బ్యూటిఫుల్ మీ బాడీ చేంజ్ అయిపోయినట్టుగా చేసుకొని మెడిటేట్ చేసుకొని పడుకోవచ్చు. అండ్ మార్నింగ్ లేస్తూనే మళ్ళీ the same meditation తోటి, లేకపోతే కొత్త అఫర్మేషన్ తోటి, లేకపోతే ఒక హిప్నోసిస్ ర్యాపిడ్ ట్రాన్స్ఫర్మేషనల్ టెక్నిక్ ద్వారా మీరు మీ బాడీని బ్యూటిఫుల్గా చేంజ్ చేసుకోవచ్చు my dear friends. And again number one two three steps, number four is morning routine and night routine. ఇవన్నీ చేయగానే three days my dear friends, three days మీరు కావాల్సుకున్న బాడీ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. Okay, yes my dear friends, share it with your friends and family members. Your inner child is the most important. మర్చిపోవద్దు, మన హ్యాపీ స్టేట్లో నవ్వుతూ తుడుతూ ఉండాలి అంటే ఉంటేనే మన బాడీ మారుతుంది. బాడీ మారాలి అంటే కొంత వర్క్ చేయాల్సిందే. ఓకే, జస్ట్ ఎన్ని క్రీమ్స్ రాసుకున్నా ఎన్ని చేసుకున్నా కూడా the love cells లోపల నుంచి రావాలండి. ఆ సెల్స్ ప్రతి సెల్ బ్యూటిఫుల్గా హ్యాపీ వైబ్రేటింగ్ స్టేట్లో ఉండాలి. ఓకే, లుక్ that, inner child ఎంత హ్యాపీగా ఉందో. ఏ నేను కూడా మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నా, దానికి కావాల్సిన డ్రెస్, ఏ because నేను నా ఇన్నర్ చైల్డ్ వేరే కాదు. Okay my friends, yes, so keep smiling, keep dancing, keep changing. మీ బాడీని షిఫ్ట్ చేయాలి. మీకు అది కావాలి అనుకుంటే కనుక నా program very very fast, yes, first వీక్లో రిలీజ్ చేయబోతున్నాను. Yes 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 yes, come on, May first కల్లా ప్రోగ్రామ్ రెడీగా ఉంటుంది. మీరందరూ నిజంగా ఇష్టపడితే రాయండి, I'm waiting waiting అని. Yes, I love to see. And but ఇక్కడ నేను ఫోర్ Steps ఏవైతే చెప్పానో అవి ఫాలో అవడం మొదలు పెట్టేయండి. చూడండి మీరే miracle. Okay, love you. I'm sorry, please forgive me. Thank you, I love you.